హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు బంగాళదుంప వంకాయ వండుతున్నా, చూడండి ఎలా వండుతాను. బంగాళదుంప వంకాయ అన్నీ కడిగి పెట్టుకొని కోసుకొని కడిగి పెట్టుకున్నాను. రెండు ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లిపాయ, బంగాళదుంపలు పావు కిలో, వంకాయ పావు కిలో. దా ఇవి వీటికి కావాల్సిన తాలింపు గింజలు, తాలింపు పెట్టుకోవటానికి రెండు ఎండుమిరగాయలు, ఆవాలు, సాయిపప్పు, పచ్చెనపప్పు. రెండు ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని రెండు గిన్నెలు నూనె పోసుకుందాం. రెండు గిన్నెలు చాలు వంకాయ కూరకి. ఇప్పుడు ఆ రెండు మనం ఎండుమిరగాయలు రెండు గిన్నెలు వేసేసుకుందాం. అందులో నూనె బాగా కాగింది. ఎండుమిరగాయలు వేసుకొని తాలింపు కొద్దిగా జీలకర్ర, ఒక స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఆవాలు, సాయిపప్పు అన్నీ ఒక స్పూన్ వేసుకోండి. అలా అవి బాగా ఏగాలి. దోరగా వేగిన తర్వాత ఉల్లిపాయ పచ్చడిగా వేసుకోవాలి. బాగా వేగిపోయినాయి. ఇప్పుడు మనం పక్కన కోసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చడిగా వేసుకుందాం. చూసారా, అలా దోరగా వేగాలి, ఎర్రగా కనపడాలి తాలింపు. వంకాయలు ఎప్పుడు ఉప్పు వేసి నానబెట్టుకోండి. అవి మనం కూర వండుకుంటాం ఐదు నిమిషాల ముందు ముందే వంకాయలు అవి కోసుకొని వండుకునే ముందు మనం వంకాయలు ఉప్పు నీటిలో వేసుకోవాలి. లేదంటే కండ్రెక్కుతాయి అవి. అలా ఉప్పు నీటిలో వేసుకొని తర్వాత మళ్ళీ ఆ నీళ్ళన్నీ పారబోసి మళ్ళీ శుభ్రంగా నాలుగు సార్లు కడుక్కోవాలి. వంకాయలో ఉన్న డస్ట్ గిస్ట్ అంతా పోద్ది, మురికంతా. బంగాళదుంప కూడా అంతే, సేమ్ అలా కడుక్కోండి. ఇప్పుడు ఈ బాగా ఉల్లిపాయ బాగా మగ్గాలి. ప పసుపు వేసుకుందాం ఒక స్పూను, ఉప్పు కూడా వేసుకొని ఒక అర స్పూను ఉప్పు వేసుకొని అవి వేగేదాకా కాసేపు మగ్గాలి. అవి ఉల్లిపాయ కొద్దిగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ వేసుకుందాం. చిన్న ముక్క అల్లం ముక్క చాలు. అల్లం వెల్లుల్లిపాయలు రెండు మూడు గర్భాలు వేసుకోండి. వంకాయలో అల్లం వెల్లుల్లిపాయ వేసుకుంటే స్మెల్ బాగుంటుంది, తినగలుగుతాం బాగా. ఉప్పు వేసుకుంటే తొందరగా మగ్గుతాయి.
సరే, అలా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చడి, ఇప్పుడు సారీ అల్లం వెల్లుల్లిపాయ నూరు పెట్టుకున్నాం కదా, అది వేసేసుకుందాం. అది కూడా వేగిపోయి పచ్చివాసన అంతా రెండు కలిపితే పచ్చివాసన పోతాయి. ఇవి బాగా పచ్చివాసన పోయిన తర్వాత అప్పుడు మనం బంగాళదుంపలు వేసుకోవాలి. పచ్చివాసన అంతా పోయింది. కాసేపు వేగనిద్దాం అలా. అందులో ఉన్న అల్లం వెల్లుల్లిపాయలో ఉన్న పచ్చివాసన అంతా పోయి కమ్మటి వాసన వస్తుంది. ఇప్పుడు మనం బంగాళదుంప వేసేసుకుందాం. ఆ బంగాళదుంప వేసుకొని తిప్పుకోవాలి. అలా తిప్పి పెట్టేసేసి ఒక మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గ పెడదాం. చూసారా, బంగాళదుంప ముక్క ఉడికిందా లేదా అని మనం మధ్యలో అలా చూసుకుంటే బంగాళదుంప ఉడికిపోయింది. ఇప్పుడు మనం వెంటనే వంకాయ వేసుకుందాం. అలా లైట్గా మగ్గితే చాలు బంగాళదుంప. వంకాయలు కూడా వేసేసుకొని ఆ వంకాయలు వేసుకొని అలా తిప్పుకొని కొద్దిగా ఉప్పు వేసి మనం మళ్ళీ మూత పెట్టుకుందాం. కొద్దిగా ఉప్పు వేస్తే తొందరగా మగ్గుద్ది. ఆ రెండు తొందరగా మగ్గుతాయి. సుమారు చూసి వేసుకోండి ఉప్పు. ఉప్పు వేసుకొని మూత మళ్ళీ తిప్పేసి మళ్ళీ మూత పెట్టుకుందాం కాసేపు.
అలా మూత పెట్టుకుంటే అది ఒక ఐదు నిమిషాలు ఆగిన తర్వాత ఊరికే మగ్గిపోతాయి. చూడండి వంకాయ ఎంత ఇదిగా మగ్గిపోయిందో, రెండు కలిపి మగ్గిపోతాయి. ఇప్పుడు మనం రెండు ఉప్పు అవి వేసుకున్నాం కాబట్టి కారం వేసేసుకుందాం. ఇంకేం అవసరం లే వీటిలోకి. కారం వేసుకొని చూపిస్తాను. రెండు స్పూన్లు కారం, మీరు ఎంత వేసుకుంటే అంత వేసుకోండి. రెండు స్పూన్లు కారం వేసుకోండి. మీకు ఇలాగే కావాలనుకుంటే ఇలాగే ఉంచుకోండి. కారం వేసి ఒక ఐదు నిమిషాలు మగ్గనిచ్చేసి నూనె తేలేదాకా ఉంచుకొని ఇగురులాగా చేసుకుంటానంటే చేసుకోండి. లేదు కొద్ది గుజ్జుగా కావాలి అనుకుంటే ఒక అర గ్లాస్ నీళ్ళు పోసుకోండి. మీకు ఇలాగ ఇగురులాగా కావాలనుకుంటే అలాగ పెట్టి మూత పెట్టేసుకుంటే మనకి ఒక ఐదు నిమిషాలు ఆగిన తర్వాత నూనె తేలిన తర్వాత బాగా పూర్తిగా మగ్గిపోద్ది, దించేసుకుందరు. కానీ నేను అలా కాదు, కొద్దిగా వాటర్ పోసుకుంటా మగ్గిన తర్వాత. చూసారా, ఇంకా బంగాళదుంపలు ఉడికిందా లేదో చూపిస్తున్నా మీకు. ఉడికిపోయింది, అయినా కానీ కొద్దిగా వాటర్ కావాలి గుజ్జు గుజ్జుగా రావటానికి. ఒక అర గ్లాస్ వాటర్ పోసుకుంటున్నా నేను. మీకు ఇష్టమైతే పోసుకోండి, లేదంటే ఇగురులాగా చేసుకుంటే అలాగ చేసుకోండి. ఇప్పుడు గుజ్జుగా కావాలని నేను వాటర్ పోసుకున్నా. ఉప్పు చూసుకొని ఉప్పు సరిపడా వేసామో లేదో చూసుకోండి. ఇప్పుడు చాలా పోతే వేసుకోండి. అలా ఉప్పు వేసుకొని ఇంకా పూర్తిగా ఉడికిపోయిన తర్వాత చూపిస్తాను ఫ్రెండ్స్. రెడీ అయిపోద్ది ఒక ఐదు నిమిషాల్లో. వాటర్ పోసుకొని గుజ్జు గుజ్జుగా రెడీ అయింది కూర. కూర అంతా రెడీ అయిపోయిన తర్వాత చూపిస్తాను మీకు. ఇంతే ఫ్రెండ్స్, ఈ కూర ఇలా రెడీ అయిపోయి ఇలా ఉడికేటప్పుడు చూపిస్తున్నా చూడండి, అలా ఉడికిపోద్ది. మూత పెట్టుకుందాం మనం. ఒక ఐదు నిమిషాలు ఆగిన తర్వాత చూపిస్తాను. కూర అంతా పూర్తిగా అయిపోద్ది, ఉడికిపోద్ది. చూసారా, ఇంకింతే ఫ్రెండ్స్. ఇలా వండుకోండి మీరు కూడా. నేను వండే వంటలు ఎలా ఉన్నాయో మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతే ఫ్రెండ్స్. చూసారా, ఇలా గిన్నెలో పెట్టి చూపిస్తున్నాను చూడండి ఎలా చేశానో. మీరు నాకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సరే ఉంటా ఫ్రెండ్స్, రేపు మరి వంటతో కలుస్తాను.